Vemulawada municipal పరిధిలో పలువురికి ఇంటి పన్ను అధికంగా వస్తుందని సరిచేయాలని కోరిన అధికారులు పట్టించుకోవడం లేదని సిపిఐ నాయకులు కడారి రాములు ఆరోపించారు. గురువారం మున్సిపల్ కార్యాలయం ముందు బాధితులతో కలిసి మాట్లాడుతున్న 4వ వార్డులోని కూనా అంజయ్య ఇంటికి గతంలో 400 రూపాయల పన్ను వచ్చేదని, ఇటీవల అది 16,000 రూపాయలుగా పన్ను వచ్చిందని అన్నారు. పెంచిన ఇంటి పన్నును తగ్గించాలని మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశామని, ఇంతవరకు ఇంటి పన్ను తగ్గించలేదని అన్నారు. అలాగే శాత్రాజుపల్లిలో ఓ ఇంటికి 250 రూపాయల ఇంటి పన్ను వచ్చేదని, ఇప్పుడు 4,000 వస్తుందని, దీనిపై కూడా అధికారులు దరఖాస్తు ఇచ్చిన సరిచేయలేదని, అడిగితే ఆన్లైన్లో చేయాలని అంటున్నారని, ఇప్పటికైనా అధికారులు సమస్యలను పరిష్కరించాలని కోరారు.
rajannasiricilla జిల్లా vemulawada మున్సిపల్లో ఈ ఒక్క మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఇండ్లకు చాలా వరకు ఇప్పుడు ఇది 412 రూపాయలు కట్టినటువంటి ఇంటి పన్నును ఇలా చూసుకుంటే ప్రధానంగా 3 నెలల కింద మళ్ళీ ఇంటి పన్ను కడదామని వస్తే 16,000 రూపాయలు వచ్చింది. ప్రధానంగా 3 నెలలు అవుతుంది దాన్ని అప్లికేషన్ పెట్టి. ఇప్పటి వరకు మొన్న కూడా కలవడం జరిగింది. కమిషనర్ గారికి ఇట్లా కలిపితే దాన్ని మేనేజర్ గారికి చెప్పడం జరుగుతుంది, అది మార్పిస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా ఇలా చూస్తే దాన్ని ఇప్పటి వరకు కూడా 3 నెలల నుంచి వాళ్ళని ఇప్పుడు అడిగితే కూడా ఏమంటారు కదంటే ఈ సైడ్ అనేది ఓపెన్ అయితే లేదు, అక్కడి నుంచే సైడ్ బ్లాక్ చేసిర్రు, ఎక్కువ అయితే ఇక్కడ కట్టే పరిస్థితి కూడా లేదని చెప్పడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇది ఎక్కడ మారవాలి, దీని పరిస్థితి ఏందని మేము అడుగుతూ ఉన్నాం. ఇవాళ ఇంటి పన్ను ఇప్పుడు కట్టుకోకపోతే మళ్ళా నెల మళ్ళీ కొట్టిన తర్వాత ఏమవుతుంది కదంటే దాన్ని ఎక్కువ వచ్చినాక ఇది పెండింగ్లో వాడి దాన్ని ఫైన్ పడుతూనే ఉంటుంది. ప్రధానంగా మేము అడుగుతూ ఉన్నాం, లోపాల సర్వే జరుగుతూ ఉంది, దీన్ని సవరణ చేసి వెంటనే దానికి ఇంటి యజమాని వాళ్లకు ఇలా న్యాయం జరిగే పూచిగా దాన్ని సర్వే చేయాలి వెంటనే అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇలా 412 రూపాయలు వచ్చేది 16,000 ఇంటి పన్ను అంటే ఇలా ఒకళ్ళు చూస్తేనేమో వాళ్ళది కూడా 300 400 వచ్చేది 3,000 రూపాయలు 2,000 3,400 రావడం జరిగిందని చెప్తా ఉన్నారు.
3400.
ప్రధానంగా ఆ ఇల్లు కూడా సరైన పొజిషన్లో లేదు, మాది కూలిపోయిన ఇల్లు గూనె పెంకల ఇల్లు అని చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రధానంగా ఒకటే లోపాలు జరిగినాయి, దాన్ని వెంటనే ఈ ప్రభుత్వంలో మనకు సరి చేసి అధికారులు సరి చేసి వాళ్ళ ఒక సరైన బిల్లు తీసుకోవాలని సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మా ఇల్లు 240 వచ్చేది, 3400 వచ్చింది. దాన్ని తగ్గించమని అప్లికేషన్ పెట్టుకున్నాం. ఇంతవరకు స్పందన లేదు. అధికారుల స్పందించి దాన్ని అది చేయాలని కోరుకుంటున్నాం.